ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఉమ్మెత్తకాయ దీపం వెలిగించాను. దీనివల్ల ఫలితాలు ఏంటి, శివునికి అభిషేకం చేశాను, దేనితో అభిషేకం చేశాను, మనం పూర్తిగా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ఓం శ్రీ మాత్రే నమః. ఈ ఉమ్మెత్తకాయ చూసారా? ఈ ఉమ్మెత్తకాయ ఈరోజైతే మనము శ్రావణ సోమవారం కదా, శివుని ముందైతే దీపం వెలిగించుకుందాము. ఇవి ఏమైనా మంచి పర్వదినాలు అంటే పండగలు ఉన్న రోజు కానీ, అమావాస్య రోజు కానీ, శ్రావణ మాసం సోమవారం కానీ, అమ్మవారి ముందు శ్రావణ శుక్రవారం కానీ, ఎప్పుడైనా ఒక మంచి రోజు చూసుకొని ఉమ్మెత్తకాయల దీపం వెలిగించుకోండి. ఎందుకంటే చాలా చాలా మంచిది. శివునికి ఇష్టమైనది ఉమ్మెత్తకాయ, అందరికీ తెలుసు. చూడండి, ఇదైతే చెట్టు. నేనైతే ఈరోజు ఉమ్మెత్తకాయ దీపం వెలిగించడం మీకు ఏదో లాంగ్ వీడియో చేసి అయితే చూపిస్తాను. చూడండి, ఇన్ని కాయలు అయితే మనం తెంపుకున్నాను, 9 కాయలు. మనము ఎప్పుడైనా బేస్ సంఖ్యలో దీపం అయితే పెట్టుకోవాలి, సరి సంఖ్యలో దీపం ఎప్పుడూ పెట్టుకోకూడదు. మనం ఇంటికెళ్ళి వీటిని ఎలా క్లీన్ చేసి ఎలా వెలిగించాలనేది చూద్దాం. ఈరోజైతే నాకు ఆ ఈశ్వరుని దయ వల్ల 9 ఉమ్మెత్తకాయలు అయితే దొరికాయి. ఏదైనా కానీ శివుని అనుగ్రహం ఉంటేనే మనం చేయగలుగుతాము. అనుకుంటాం ఇది చేస్తాము అది చేస్తామని, కానీ ఆ శివయ్య అనుగ్రహం ఉంటేనే చేస్తాం. ఇలా 9 కాయలు అయితే తీసుకొచ్చుకున్నాను. మనం ఏ పూజ చేసినా బేసి సంఖ్యలో చేయాలి. 5 కానీ 9 కానీ 11 కానీ 21 కానీ ఇలా బేసి సంఖ్యలో చేస్తే చాలా మంచిది. శివుడు అనుగ్రహం లేకపోతే కానీ ఏమీ చెయ్యలేము, ఇది మాత్రం నిజం. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో స్వర్ణగిరి వెళ్దాం అనుకుంటాను, కానీ ఇంతవరకు అయితే స్వర్ణగిరి టెంపుల్ అయితే వెళ్ళలేదు. అనుకుంటాం కానీ ఏమి చేయలేదు, ఇదైతే అక్షర సత్యం. ఎందుకో మీకు ఈ విషయం అయితే షేర్ చేయాలనిపించింది, అందుకే నేను చెప్తున్నాను. ఇలా ఉమ్మెత్తకాయలను అయితే చక్కగా క్లీన్ చేసుకోండి. ఇలా చాకుతోటైతే గింజలు తీసాను. ఒకటి మొదటి చాలా కష్టంగా అనిపించింది, కానీ మిగతా 8 అయితే తొందర తొందరగానే కంప్లీట్ చేసుకున్నాను. ఉమ్మెత్తకాయ దీపం వెలిగించడం వల్ల మనకు చాలా మంచి జరుగుతుంది. మనం ఏ కోరిక కోరుకున్నా, గృహయోగం కానీ, పెళ్లి యోగం కానీ, బంగారం కొనాలనుకున్నా, భూమి కొనాలనుకున్నా, పిల్లలు కనగాలనుకున్నా, ఇలా ఏ కోరిక కోరుకున్నా సంకల్పం పెట్టి దీపాలు వెలిగించండి. ఖచ్చితంగా మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఇవన్నిటిని అయితే ఇలా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని మనం పూజ స్టార్ట్ చేసుకుందాము. ఎందుకంటే మనం ఏ పూజ చేసుకున్నా మనస్ఫూర్తిగా చేసుకున్నప్పుడే వాటి ఫలితం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. బిల్వ పత్రాలు తీసుకున్నాను, 9 కాయలు తీసుకున్నాను కదా, అందుకే 9 మారేడు దళాలు తీసుకున్నాను. 9 మారేడు దళాలకి శ్రీం అని రాశాను. శ్రీం అంటే బీజాక్షరం కదా, శ్రీం అని రాశాను. శ్రీం అని రాసి ఇలా బిల్వ పత్రాలు చక్కగా అయితే కాయల చుట్టూ అయితే పెట్టాను. కాయల చుట్టు పెట్టి గంధం కూడా మరి పెట్టాను. గంధం పెట్టి ఇంకా మళ్ళీ శివయ్యకైతే చుట్టూ ఇలా చేసుకున్న తర్వాత అభిషేకం అయితే స్టార్ట్ చేస్తాను. ఉమ్మెత్తకాయ దీపాలు అమ్మవారి ముందు కూడా వెలిగించుకోవాలి. అమ్మవారి ముందు వెలిగించుకున్నా కానీ చాలా మంచిది. అప్పుడు కూడా మీకు ఏ కోరిక కోరుకున్నా కానీ నెరవేరుతుంది.
శివుని ముందైనా వెలిగించుకోవచ్చు, అమ్మవారి ముందైనా వెలిగించుకోవచ్చు. కానీ ఒకటైతే పర్టికులర్గా ఏంటంటే మన శివుని పూజ చేసినప్పుడు కూడా అమ్మవారిని ఖచ్చితంగా తలుసుకోవాలి. అమ్మవారికి పూజ చేసినా కానీ శివునికి అయితే ఖచ్చితంగా తలుచుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీదేవిని తలుచుకుని లక్ష్మీనారాయణ కూడా తలుచుకున్నప్పుడే ఆ పూజా ఫలితం అయితే ఉంటుంది. అందరికీ తెలుసు, కానీ మరొకసారి అయితే గుర్తు చేస్తున్నాను. ఓం నమ శివాయ. ఈ రోజైతే నేను శివునికి 9 రకాలతోటైతే అభిషేకం చేశాను. వాటి ఉపయోగాలు కూడా మీకు చెప్తాను.
బిల్వ జలంతో భోగభాగ్యాలు, తేనెతో తేజస్సు, చెరుకు రసంతో ధన సమృద్ధి, పంచదారతో దుఃఖనాశనం, కొబ్బరి నీళ్లతో సర్వ సంపదలు వృద్ధి చెందుతాయి, భస్మాజలంతో మహాపాప వినోశనం, నవరత్న జలంతో ధనధాన్యం పుత్రలాభం, మామిడి పళ్ళ రసంతో చర్మ వ్యాధుల నిర్మూలన జరుగుతుంది, పసుపు నీళ్లతో సౌభాగ్యం, నువ్వుల నూనెతో అపమృత్యు భయం నాశనం, రుద్రాభిషేకంతో ఐశ్వర్య ప్రాప్తి, పుష్పాలతో భూజలం, అలాగే ఆవు పాలతో సర్వ సౌఖ్యాలు, ఆవు పెరుగుతో ఆరోగ్య బలం, ఆవు నెయ్యితో ఐశ్వర్యాభివృద్ధి, చెరుకు రసంతో లేక పంచదారతో దుఃఖనాశనం జరుగుతుంది, భస్మాజలంతో మహాపాపహరణం, సుగంధంతో పుత్రలాభం, పుష్పజలంతో భూలాభం, బిల్వజలంతో భోగభాగ్యాలు, నారికేల జలంతో సర్వ సంపదలు వృద్ధి చెందుతాయి, ఖర్జూర రసంతో శత్రువు నాశనం, గరికా జలంతో ద్రవ్యప్రాప్తి, శివ సాన్నిధ్యం, గంగోదకంతో సర్వ సమృద్ధి సంపదల ప్రాప్తి, కస్తూరి జలంతో చక్రవర్తిత్వం, నేరేడు పళ్ళ రసంతో వైరాగ్య ప్రాప్తి, నవరత్న జలంతో ధాన్యము గృహప్రాప్తి, మామిడి పళ్ళ రసంతో దీర్ఘవ్యాధుల నాశనం, విభూతితో కోటి రేట్ల ఫలితం లభిస్తుంది. మీకు నచ్చినట్టు ఈ శ్రావణ మాసంలో ఒక్కసారన్నా శివునికి అభిషేకం చేసుకోండి. ఓం నమ శివాయ. ఈ రోజైతే శివయ్యకు 9 ఇటుతో అభిషేకం చేశాను. అంతా శివ అనుగ్రహం. నేనైతే అనుకోలేదు 9 ఇటుతో అభిషేకం చేస్తాను అని, అనుకోకుండా అలా 9 ఇటుతో అభిషేకం చేశాను. అంతా శివుడి ఆజ్ఞ, శివుడే నాతో చేపించుకున్నాడని నాకైతే అనిపించింది. ఏం జరిగినా అంతా శివుని ఆజ్ఞతోనే జరుగుతుంది. మనం చేస్తామనుకుంటాం కానీ ఏమీ చెయ్యలేము, నిజం. ఎందుకంటే నాకు ఇలా చాలాసార్లు అనుకున్నాను, ఇది చేద్దాం అది చేద్దాం, కానీ ఏది చెయ్యలేము ఒక్కొక్కసారి. అందుకే చెప్తున్నాను, మనం శివయ్య అనుగ్రహం ఉంటేనే ఏదైనా చేయగలం. ఈరోజు శివయ్య అనుగ్రహం ఖచ్చితంగా ఉంది, అందుకే 9 ఇటుతో అయితే అభిషేకం అయితే చేసుకోగలిగాను. నిజంగా ఇలా చూడండి, ఉమ్మెత్తకాయల దీపంతో శివయ్య ఎంత అద్భుతంగా ఉన్నాడో. ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత అయితే మల్లెపూలతో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని 108 సార్లు అయితే చదువుకొని పూజ చేసుకున్నాను. నిజంగా మనం ఏమైనా పూజ చేసుకుంటే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మీకు కూడా అలాగే అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి, దీపాల కాంతుల్లో శివయ్య ఎంత అద్భుతంగా ఉన్నాడో.
మనం దేనితో అభిషేకం చేసినా చివరికి మాత్రం నీళ్ళతో కడిగి శివుని అయితే పూజ చేసుకోవాలి. తర్వాత మాత్రం విభూది ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే శివుడు విభూది ప్రియుడు కాబట్టి కొంచెం విభూది వేయగానే చాలా సంతోషపెడతాడు. అందుకే విభూది వేసి తర్వాత అయితే నేను మల్లెపూలతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని 108 సార్లు అయితే శివనామ స్మరణ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. మనం అలాగే పంచామృతాలతోటి ఎందుకు పూజ చేస్తామో మీకు ఎవరికైనా తెలుసా? అది కూడా చెప్తాను. పంచామృతాలతో అభిషేకం చేసుకోవడం వల్ల స్వార్థం అనేది రాకుండా ఉంటుందట, మనకి ఆనందం కలుగుతుంది. అందుకే మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా పంచామృతాలతోటి మొదటిగా పూజను స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే స్వార్థం రాకుండా ఉండడానికి, మనకి ఆనందం కలగడానికి ప్రతి ఒక్క పూజలో వీటిని అయితే పంచామృతాలను ఉపయోగిస్తాము. నిశ్చలమైన భక్తితో మనం అభిషేకించిన ఆయన ప్రసన్నుడవుతాడు, మన అభిష్టాలన్నీ నెరవేరుస్తాడు. అందుకే ఆయనని భోలా శంకరుడు అని అంటాము. అర్చనలు విధానాలు ఎంత ప్రాధాన్యత ఉన్నదో అభిషేకానికి కూడా అంతే ప్రాధాన్యత ఉన్నది. మనం ఇప్పుడు చెప్పాను కదా ఒక్కొక్క ద్రవ్యానికి ఏ ఫలితాలు కలుగుతాయో, అందుకే అభిషేకానికి అంత ప్రాధాన్యత ఉంది.
నా వాయిస్ మీకు అర్థం అవుతుందా లేదా అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే ఇంకా కొంచెం బెటర్గా చెప్పడానికైతే ట్రై చేస్తాను. అయినా నేను నా సాయశక్తులా ట్రై చేస్తున్నాను వాయిస్ ఓవర్ మీకు మంచిగా చెప్పడానికి. అందుకే మీకు అర్థమవుతుందో లేదా అని మీకు అక్షరాలు కూడా రాసి చూపిస్తున్నాను. ఎందుకంటే నాకు కష్టమైనా మీకు ఇబ్బంది కలగద్దని నేను అక్షరాలు కూడా రాసి మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే నా వాయిస్ ఓవర్ బాగుండదు కాబట్టి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మొదటిసారిగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.